దానం స్వరం మారింది, మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళనున్నాడా? ఫార్ములా ఈ వల్ల హైదరాబాద్ ఇమేజ్ పెరిగింది. నిజంగా హైడ్రా వల్ల హైదరాబాద్ ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఫార్ములా ఈ రేస్తో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందనడంలో ఏమాత్రం అనుమానం లేదు. రేస్తో అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించగలిగాం. ఇందులో అవినీతి ఉందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం. అవినీతి లేదని ktr చెప్తున్నారు కదా అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన కామెంట్ చేశారు. హైడ్రా విషయంలో కూడా గతంలో తను అన్న మాటలకు కట్టుబడి ఉంటానని దానం మళ్ళీ స్పష్టం చేశారు. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదని ఆయన గుర్తు చేశారు. ప్రజలకు మన మీద నమ్మకం లేదు. ఇప్పుడైనా నమ్మకం కోసం మనం ప్రయత్నించాలి. అది చేయలేకపోతున్నాం. ఇది ప్రభుత్వానికి ప్రమాదం కాదా అని ఆయన వ్యాఖ్యానించారు. హైదరాబాదులో ఒక డీసీపీ స్థాయి అధికారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే సంతోషమని, ఎవరి మీదైనా కేసులు పెడతానంటూ వెళ్ళడం ప్రభుత్వం, ముఖ్యమంత్రికి చెడ్డ పేరు వస్తుందని దానం నాగేందర్ అన్నారు. ఇలాంటి అధికారులు హైదరాబాద్కు వస్తుంటారు, పోతుంటారు, నేను ఎంతోమందిని చూశానని కూడా ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన చెప్పడం జరిగింది. దానం నాగేందర్ ఖైరతాబాద్ నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి అనంతరం కాంగ్రెస్లో చేరిన విషయం అందరికీ తెలిసిందే.